తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. చిన్న ప్రార్థన చేసుకుని మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా భయంకర దుర్దినాల్లో మీ కృపచేత కాపాడి నేటికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభును బట్టి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషాన్ని మీ పాదసన్నిధిలో గడిపి నాయనా మీ వాక్యాన్ని వినే నాయన బోధించే కృపను మాకిచ్చినందుకు వందనాలు తండ్రి. ఈ సమయం ఈ సమయంలో మా తండ్రి ఎన్ని కష్టాలైనా శ్రమలైనా పడు, కానీ పాపములో పడకు అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు నేను ఆలోచించడం సిద్ధపడుతున్నా తండ్రి. సమయోచితమైన ఆత్మజ్ఞానాన్ని అనుగ్రహించండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మికంగా బలపడినట్లు మీ చిత్తానుసారంగా సాగిపోయే కృప నాకు మాకందరికి అనుగ్రహించుమని, యావత్తి కార్యక్రమం దీవించుమని యేసు నామం నడుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక పర్యాయం ఈ విధంగా కలుసుకుంటే దేవుడు చక్కటి కృపనిచ్చాడండి. గత దినాల్లో కొంత బలహీనతను బట్టి కొన్ని వీడియోలు అయితే చేయలేకపోయాను. మరి సహోదరులైన వారు అందరూ ప్రార్థించిన రీతిగా నాకైతే దేవుడు కొద్దిపాటి మరి ఆరోగ్యాన్ని ఇచ్చారండి. అందుకే మరలా వీడియో చేయటానికి నేను సిద్ధపడుతున్నాను. కనుక ప్రార్థించిన బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. సమయంలో ఒక అంశాన్ని బట్టి క్లుప్తంగా కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటా ప్రయత్నం చేద్దామండి. ఏంటి అంశము అంటే, ఎన్ని శ్రమలైనా నిందలైనా కష్టాలైనా పడు, కానీ పాపంలో పడకు అనే అంశాన్ని బట్టి క్లుప్తంగా కొద్ది నిమిషాలు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. అందుకు గాను ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందామండి. కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదిహేనో వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదిహేనో వచనాన్ని నేను చదువుతున్నానండి. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతను గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతని తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను అని ఈ లేఖనంలో మనం చూస్తున్నాం. ఈ కీర్తన అంతా కూడా క్రీస్తు ప్రభుని గురించి చెప్పని కీర్తనగా పెద్దలైన వారు బోధిస్తూ ఉంటారు. ఈ చదువు భాగంలో ఒక మాటనైతే మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏమంటున్నాడంటే, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను.
అంటే మనిషికి శ్రమలు కలుగుతాయని స్పష్టంగా ఈ మాటను బట్టి మనం గ్రహించాలి. శ్రమలు కలిగినప్పుడు తప్పనిసరిగా దేవుడు తోడుంటాడు అనే సంగతిని కూడా ఆ దేవుడే చెప్పిన మాటను బట్టి ఒక క్రైస్తవుడు గ్రహించడం ఎంతైనా మంచిది అని ప్రభుని బట్టి నేనైతే ఆలోచిస్తూ మీ జ్ఞాపకం చేస్తున్నా. ఈ శ్రమలు అనేవి కూడా ఒక పరీక్షగా వస్తాయి. దేవుని యొక్క చిత్తంలో మనం నడుస్తున్నప్పుడు, దేవుని యొక్క చిత్తానుసారం మనం నడవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు తప్పనిసరిగా అగ్ని వంటి పరీక్ష మనకు వస్తూ ఉంటుంది. ఆ పరీక్షల్లో మనం ఏం చేయాలంటే పడిపోకుండా ఉండటానికి దేవుడు తోడుంటాడనేటటువంటి గ్రహింపుతో వాటిలో ఓర్చుకొని సహించి మరి ముందుకు వెళ్ళేటటువంటి వారుగా మనం ఉండాలి అని కొందరు వ్యక్తుల జీవితాలను బట్టి ఈరోజు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. ప్రియమైన వాళ్ళరా, మనందరికీ బాగా తెలుసు, ముగ్గురు వ్యక్తులు ముచ్చటగా మూడు మాటలు చెప్పి నేను ముగిస్తానండి. మొదటి వ్యక్తిగా తీసుకుంటే యోసేపు గారు మనకు బాగా తెలుసు. యోసేపు గారి జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చాయి. తల్లిదండ్రులకు దూరం అయ్యాడు, దేశానికి బంధువులకు దూరం అయిపోయాడు, కాని దేశంలో ఉంటూ భయంకర బానిసత్వంలో బ్రతుకుతున్న పరిస్థితి యోసేపు గారిది. చిన్నతనంలోనే ఆ వ్యక్తికి అంత భయంకరమైనటువంటి కష్టం వచ్చింది, శ్రమ కలిగింది. ఆ బాధను ఎవరితో పంచుకోవాలంటే నాన్నవారు ఎవరు లేని పరిస్థితి. అట్టి స్థితిలో యోసేపు గారు తన జీవితంలో ఎదురైనటువంటి సంఘటనలకు పాపంలో పడిపోలే. ఒకరోజు పోతీఫర్ భార్య, ఏమండి, ఆ పోతీఫర్ భార్య ఎవరు లేని పరిస్థితిని చూసి యోసేపుతో నాతో శయనించు అనని ఒక అవకాశాన్ని మరి యోసేపు గారి దగ్గర తీసుకొచ్చిందండి. ఎవరు లేరు, ఇక అవకాశం కూడా ఆనందపడి శరీర సంబంధన ఆనందపడే అవకాశం కూడా వెతుక్కుంటూ యోసేపు గారి దగ్గరికి వచ్చింది. కానీ యోసేపు గారు ఆ యొక్క పాపములో ఆమె ప్రేరణకు లొంగకుండా, ఆ పా ఆమెతో శయనించడం పాపంలో పడకుండా ఉండుట కారణముగా ఆయన పడలేదు గనుక తన బ్రతుకులో జైల్లో పడవలసి వచ్చింది. మనందరికీ బాగా తెలుసు. అంటే ప్రియమ దేవుని పిల్లలారా, యోసేపు గారు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం వెతుక్కుంటూ వచ్చినా పాపం చేయటానికి, పాపంలో పడటానికి ఇష్టపడని వ్యక్తిగా మనకు కనబడట్లే. దానిని ఎదిరించాడు కనుక ఏం జరిగింది? జైల్లో పడ్డాడు, జైల్లో పడవలసి వచ్చింది. కనుక ఈ రోజున ప్రియమ దేవుని పిల్లలారా, ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే పోతీఫర్ భార్య అని ఉంది, ఆ పేరు చెప్పబడలే. దైవ గ్రంథాన్ని మీరు గమనించినట్లయితే లోతు భార్య అని ఉంటుంది, ఆమె పేరు చెప్పబడలే. అంటే యోబు భార్య అని చెప్పబడింది, ఆమె పేరు చెప్పబడలే. ఇక్కడ కూడా పోతీఫర్ భార్య అని చెప్పబడింది, ఈ పేరు చెప్పబడలే. కానీ వీరి యొక్క క్యారెక్టర్ మాత్రము, వీరి జీవిత విశేషాలు మాత్రము వ్రాయబడింది అనే సంగతిని మనం గమనించుకోవాలి. కనుక ఇక్కడ మనకు కావాల్సింది, యోసేపు గారు ఆ యొక్క ఆ శరీర సంబంధం పాపం పడిపోకుండా దాన్ని వ్యతిరేకించాడు. అది నేను ఇంత పాపకానికి ఒడికట్టలేను, ఆ పాపం చేయటం కారణం దేవుని సాహసాన్ని కోల్పోతా, దేవుని యొక్క విధానం నుండి దేవుని శిక్ష తెచ్చుకుంటా, నేను పాపం చేసిన వాడిని అవుతా. అప్పుడు పాపము పరిపక్వమై మరణానికి అంటుంది, అది యుగ యుగాలకి నరకాగ్నిలోకి వెళ్ళిపోతుంది అనేటువంటి అవగాహన కలిగినట్లుగా ఆ పాపంలో పడకుండా ఉన్నాడు కనుక యోసేపు చివరాఖరికి జైలు నుండి ఐగుప్తు దేశానికి ప్రధానిగా హెచ్చించబడినట్లుగా మనకి లేఖనంలో మనకు కనబడుతుంది. ఆ మాటను ఒక మాట మనం చదువుదాం చూడండి ఒకసారి. యోసేపు గారు ప్రియ దేవుని పిల్లలరా, ముప్పై తొమ్మిదో అధ్యాయం మనం చదివినట్లయితే ఆది కాండంలో తొమ్మిదో వచనం చదువుతుందండి. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి ఏదియు నాకు అప్పగింపి అప్పగించి ఉండలేదు, కాబట్టి నేనిట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను. అది ఆమెకు నచ్చల, నేను చెప్తే నువ్వు వినవా అన్నట్లుగా మొత్తం మీద నిందే మోపిందా. ఈ పాపంలో ఆ యొక్క అవమానాన్ని ఆ శ్రమను సహించాడు కనుక ఈయన ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చింది? జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. కానీ దేవుడు ఆ శ్రమలో తోడుండి పాపం చేయకుండా తన దేవుని కొరకు నిలబడ్డాడు కనుక ఆ యోసేపును దేవుడు ఐగుప్తు దేశం ప్రధానిగా హెచ్చించినప్పుడు మరి పోతీఫరు భార్య కూడా ఆయన చేతి కింద ఉండవలసిందే, ఏదైనా అవసరమైతే యోసేపు గారి దగ్గరికి రావాల్సిందే, అంతేనా? కనుక ప్రియ దేవుని పిల్లలరా, పాపములో శ్రమలు వచ్చినప్పుడు పడిపోకుండా ఉండాలి అని అంటే ఎలా ఉండగలము అంటే యోసేపు లాంటి మనస్తత్వం కలిగితే, ఏమండి, యోసేపు లాంటి పాపాన్ని ద్వేషించుకుంటే తప్పనిసరిగా మనం ఉండగలుగుతాం. ఒకటి. రెండో వ్యక్తి రెండో వ్యక్తిని మనం చూసినట్లయితే మరొక రకంగా ఇంకొక వ్యక్తిని మనం ఆలోచిస్తే సంసోను గారు పాపం చేయటానికి అవకాశం లేకపోయినా పాపం చేయటానికి అవకాశం కల్పించుకొని ఫిలిష్తీయుల దేశం వెళ్ళి ప్రాణాపాయం తెచ్చుకొని చనిపోయినట్లుగా మనకు కనబడుతుంది. ఇలా యోసేపు అయితే ఉమెన్ని జయించాడు, స్త్రీని జయించాడు. సంసోను గారు అయితే అవకాశం ఉండి యోసేపు గారు స్త్రీని జయించాడు. అవకాశం లేకుండా అవకాశం కల్పించుకొని వెళ్ళి స్త్రీ చేతిలో ఓడిపోయాడు, మరణాన్ని తెచ్చుకున్నాడు యోసేపు గారు, సారీ సంసోను గారు. ఆ ఆ యొక్క మాట చద్దాం చూడండి ఒకసారి. సంసోను గురించి ఏమంటున్నాడు అంటే సంసోను పదహారు పదహారు న్యాయాధిపతులు పదహారు పదహారులో అతడు ఆ అనుదినము మాటల చేత అతను బాధించి తొందర పెట్టినందున అతడు ప్రాణ విసుకగోరెను. అతడు తన అభిప్రాయం అంతా కూడా డెలీలాకు చెప్పేస్తాడు. బంధించారు, ఏమండి, కన్నులు పీకేశారు, దాగోను గుడిలో బంధించారు, చివరాఖరికి చనిపోయాడు. అంటే ప్రియమ దేవుని పిల్లలరా, పాపము చంపుతుంది మనల్ని. అందుకని కష్టాలైన దేవుని పిల్లల్ని మనం ఏం చేయాలి? సహించాలి, ఓర్చుకోనాలి.
ఓర్పు గొప్ప ద్రోహకార్యం జరగకుండా ఉంటుందంటానికి మనందరికీ తెలిసిన విషయమే. కనుక ఇక రెండో మాటగా చూస్తే షడ్రకు మేషాకు అబేద్నెగోలు మనందరికీ తెలుసు. ఈ విషయం ఏంటంటే పాపం మొదటిదేమో యోసేపు పాపంలో పడకుండా జయించాడు. ఈ రెండో మాటగా మనం తీసుకుంటే ఏంటంటే ఆ విగ్రహారాధన చేయకూడదు అంటే ప్రతిమకు మొక్కము అన్నారు. అంతేనండి. ఎందుకు? ఇశ్రాయేల్ ప్రజలందరికీ దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి? ఆజ్ఞ, విగ్రహారాధన చేయకూడదు, ఏ రూపం సృష్టిలో ఏ రూపాన్ని కూడా పూజించకూడదు అనేటువంటి ఆజ్ఞ ఉన్నది. ఆ ఆజ్ఞ ప్రకారము అందరూ అక్కడ బానిసలు వెళ్ళినట్టు బబులోను దేశంలో దురాయన మైదానంలో పెద్ద ప్రతిమ నిలబెట్టాడు. దానికి మ్రొక్కాలి. రాజులు కలిగినటువంటి వారు తతంగం ఇలాగే ఉంటుందండి చాలా పర్యాలు. మేము గొప్పవాళ్ళం కదా, ఏది చెప్పినా చేసేయాలి కదా అన్నట్లుగా వారు బుర్రలో పుట్టిన దాన్ని అనేక మంది మనుషుల మధ్య రుద్దుతారు. అలాగే చేశారు ఇక్కడ. ఈ నెబుకద్నెజరు రాజు ఆ యొక్క అందరు కూడా ఈ ప్రతిమకు మ్రొక్కాలి అని అంటే వీళ్ళేమన్నారు? మ్రొక్కనే మ్రొక్క మన షడ్రకు మేషాకు అబేద్నెగోలు. ఏం జరిగింది? మ్రొక్కకపోతే శిక్ష ఏంటి? అగ్నిగుండంలో పడవేయబడాలి. చేయమన్న పని చేయకపోతే శిక్ష అంటూ కూడా ప్రక్కనే కనబడుతుంది. అయితేనే అయితేనే వారు అంత అగ్నిగుండంలో కాలిపోవటానికైనా ఇష్టపడటానికి ఇష్టపడ్డారు. కానీ ఈ ప్రతిమకు దేవుడు మొక్కొద్దు అన్నాడు. ఎందుకు? విగ్రహారాధన పాపం. ఏమండి? ఆ పాపంలో పడకుండా ఉండాలి అంటే అవసరమైతే అగ్నిగుండంలో పడటానికైనా అంగీకరించాలి. ఏమండి? అట ఇట అన్నట్లుగా ఈ ముగ్గురు పిల్లలు ఏం చేశారంటే షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఆ యొక్క ప్రతిమకు మ్రొక్కనే మ్రొక్కము అన్నారండి. రాజా, నువ్వు నిలబెట్టి నీ ప్రతిమకు మేము మ్రొక్కము, మా దేవుడు రక్షించినా సరే రక్షించకపోయినా పర్వాలే, కానీ మేము మాత్రం చేయము అన్నారు. కనుక తన పక్షాన్ని నిలబడుతున్న బిడ్డలకు, తన పక్షాన్ని దేవుని యొక్క పిల్లలుగా వాళ్ళు శ్రమపడుతున్న దేవుడు తోడై ఉంటున్న దేవుడు ఏం చేస్తాడో తెలుసా? విడిపించటానికి, వారితో పాటు ఉండటానికి ఆయన ఇష్టపడతాడు. అంతేకాదు ఇక్కడ జరిగింది. కనుక అక్కడ చెప్తున్న మాట వీళ్ళు మొత్తం మీద వీళ్ళు మొక్కనన్నారు కానీ తీసుకెళ్ళి ఎక్కడేశారు? అగ్నిగుండంలో పడేశారు. కానీ వాళ్ళ వెంట్రుక కూడా ఏమంటే తల వెంట్రుకని ఏ వెంట్రుక కూడా కాలిపోలే. మొత్తం మీద సజీవంగానే ఉన్నారు. తర్వాత వాళ్ళు కా అగ్నిగుండంలో పడవేసిన వారు ఎవరు అని వీళ్ళు బ్రతికిన తర్వాత తెలుసుకుంటే వాళ్ళందరినీ అగ్నిగుండంలో పడవేయగానే మాడిపోయారు కదా. ఏమండి? కనుక ఇక్కడ బట్టి దీన్ని బట్టి మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే వారు చనిపోవాలా ఉండాలా నిర్ణయించేది దేవుడు. కనుక ఇక్కడ పాపములో పడకుండా, విగ్రహారాధన చేయకుండా, ఆ శ్రమను ఆ ప్రాణపాయ పరిస్థితిని పడకుండా ఓర్చుకున్నారు కనుక, సహించారు కనుక పాపంలో పడలేదు. పాపంలో పడలేదు కనుక పాప పాపానికి రావాల్సిన శిక్ష వీరి మీదకి లేదు సరికదా. అగ్నిగుండంలో విడిపించి ఆ దేశంలోనే గొప్ప పదవులు అలంకరించినట్లుగా మనకు కనబడుతుంది. ఇది రెండవది. మూడో విషయాన్ని కూడా మనం చూసినట్టయితే ప్రియమైన వాళ్ళారా, మూడో విషయం మనకి ఏం పడుతుందంటే ప్రార్థన చేయకూడదు అన్నారు.
అది బబులోను దేశంలోనే. అది దానియేలు గారికి వచ్చిన అగ్ని పరీక్ష. దానియేలు శ్రేష్టమైన సుబుద్ధి కలిగినటువంటి వాడు, చాలా శ్రేష్టమైనటువంటి వాడు, మంచి ప్రార్థనాపరుడు. ఏమండి, దేవుని దర్శనాలను చక్కగా, దేవుని యొక్క కలలను చక్కగా వివరించేటటువంటి ఆత్మ ఆత్మ స్వభావం కలిగినటువంటి వ్యక్తి దానియేలు గారు. ఈ దానియేలు గారు పరిపాలిస్తున్నప్పుడు అప్పుడేమో షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ఉన్నప్పుడేమో రాజు నెబుకద్నెజరు అయితే, ఆ రాజ్యం పోయిన తర్వాత దర్యావేష్ వచ్చినప్పుడు, ఆ యొక్క మాదీల పారసీక రాజ్యం వచ్చినప్పుడు రాజు దర్యావేష్. ఈ రాజు కాలంలో ఆ రాణుల వారు అందరూ ఏం చేశారంటే, ఇక ఎవ్వరు కూడా ఎవరు కూడా ఏం చేయకూడదు, ముప్పది దినాలు ఏ దేవుని దగ్గర ప్రార్థన చేయకూడదు. మరి ఇదేమో ఆలోచన ఏంటో అర్థం కావట్లే. దేవుడు లేకపోతే దెయ్యం ఉంటుంది, దెయ్యం మనకేం చేస్తుంది అంటే, కలిగిన వాళ్ళు ఏదైనా సరే ఏదో మొత్తం మీద చేయాలనుకున్నది చేసేందుకు ఇష్టపడతారండి. అన్నట్టుగా ఒక్కొక్కరు పదవి వచ్చిందంటే ఏం చేస్తారో తెలియదండి, అంతేనా? కానీ అది దేవుడు ఎందుకు ఇచ్చాడో చాలామంది గ్రహించరండి. ఈ యొక్క రాజుగారిని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అధికారులు, ఆ ఆ యొక్క రాణుల వారు అందరూ కూడా ఏం చేశారు, రాజును ఒప్పించి ముప్పది దినాలు రాజా నీ దగ్గర తప్ప ఏ మానవునితో నుంచి ఎక్కడ కూడా మనవి చేసుకోకూడదు, చెప్పుకోకూడదు అన్నారు. అంటే ప్రార్థన చేయకూడదు అన్నారు. ఈ శాసనం వచ్చేసిన సంగతి దానియేలు గారికి తెలుసు. దానియేలు గారికి ఒకవేళ ఈ శాసనం కానీ మీరితే శిక్ష ఏంటి, వీళ్ళని తీసుకెళ్ళి సింహాల బోన్లో వేసేయాలి. సింహాల బోన్లు వేసేస్తే సింహం తినేస్తాయి, అంతే కదా. కనుక ఆ విషయమై మాత్రం దానియేలు గారు ఇంత శాసనం తెలుసు పడింది అని తెలుసుండి కూడా ఏం చేస్తారో తెలుసా? తెలుసుండి ఏం చేస్తారో తెలుసా? వెళ్ళి యథాప్రకారము ముమ్మారు తన ఇంటి కిటికీ యెరూషలేము తట్టు ఉన్నటువంటి ఆ కిటికీని తెరిచి అలా చూస్తూ ప్రార్థన చేసేటటువంటి వాడు. ఆ మాట చదువుతాను చూడండి, వివరించడానికి ముందుగా ఆరో అధ్యాయం పదవచనం, దానియేలు ఆరో అధ్యాయం పదవచనం. ఇట్టి శాసనం సంతకము చేయబడిన దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీ కిటికీలు యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను. ఈలోపు ప్రార్థన చేయకూడదు అనుకున్నారు. అంటే దానియేలు మీద నింద మోపాలి. దానియేలు ఏ విషయంలో కూడా గెలవలేకపోతున్నారు. అక్కడ ఉన్నటువంటి వారందరూ జ్ఞానులందరి పైన హెచ్చించాడు రాజు. ఏమండి, ఆ విజయాన్ని ఓర్చుకోలేక ఇక ఈ భక్తి భావన మీద కొడితే గానీ దానియేలు లొంగుతాడేమో అనుకున్నారు. ఆయన ఎందుకు లొంగుతాడు ఏమండి? కానీ ప్రార్థన చేయదని ప్రార్థన చేసి మొత్తం మీద చూసి వీళ్ళందరికీ తీసుకుని వెళ్ళి రాజుతో చెప్పి తీసుకెళ్ళి అగ్ని మరి సింహాల బోన్లో వేసారు. రాజు తప్పించడే ప్రయత్నం చేసినా కుదరలే. ఆ రాత్రి నాట్యాలన్నీ కూడా ఆపేసుకున్నాడు. కానీ ఈ రాజుని ఈ రాజు ఉదయం లేవగానే ఆ సింహాల బోన్లో విసిరేయబడినటువంటి దానియేలు దగ్గరికి, ఆ యొక్క గుహ దగ్గరకు వచ్చి, జీవం కలిగిన దానియేలు నువ్వు దేవుని రక్షించినా అని అంటాడండి. ఆ యొక్క నేను నా దేవుని దృష్టికి నిర్దోషిని కనుక దేవుని నన్ను ఏం చేశాడు, కాపాడాడు అని అంటాడు.
కనుక అప్పుడు ఏం చేశాడంటే ఈ రాజు దానియేలు దేవుడే దేవుడు అన్నట్లుగా నిర్ధారణ చేసుకుని ఎవరైతే సింహాల బోనులోనికి దానియేలు గారిని తీసుకెళ్లి వేశారో వాళ్ళందరి కుటుంబాలతో సహా తీసుకొచ్చి ఎక్కడ వేసాడు? ఇప్పుడు ఆ సింహాల గుహలో వేసేటప్పటికి బొైకలతో ఎముకలతో సహా వాళ్ళని కొరికి తినేసినాయి. కానీ దానియేలు ఎందుకు తినలేదు? దేవుడు తన దూతను పంపించి ఏం చేశాడు తెలుసా? ఆ యొక్క ఆ ఎముకలు ఆ దూతను పంపించి సింహాలు దానియేలుకి ఏ హాని చేయకుండా కాపాడెను అని లేఖనం సెలవిస్తుంది. చదువుతాం చూడండి ఒకసారి, దానియేలు ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని కనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడను కాను కదా అనెను. ఏమండి ఇదండి. కనుక ఈ రాత్రి విన్న ఈ కొద్ది మాటలను బట్టి అలా హెచ్చించాడు కనుక అలా సింహాల బోనులో నుండి ఆ ఆ యొక్క శ్రమలో ఉండి విగ్రహారాధన పాపం, ఆజ్ఞాతిక్రమం, ప్రార్థన చేయకపోతే పాపం చేసినట్టే అని సమూయేలు గారు అంటారండి. మొదటి సమూయేలు పన్నెండు ఇరవై మూడులో అంటాడు. ఇక్కడ దానియేలు గారు ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసినట్టే అని అనుకున్నాను. కనుక అలా ఆ పాపం చేసే పాపంలో పడకుండా ఎక్కడ పడ్డాడు? ఆ యొక్క ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేయొద్దంటే ప్రార్థన మానుకోకుండా ప్రార్థన చేసి ఆ శ్రమను, ఆ అగ్ని, ఆ యొక్క సింహాలను ఆ బాధలో పడటానికి ఇష్టపడ్డాడు. ఇక్కడ పడ్డాడు కనుక దేవుడు ఆ వ్యక్తిని లేపి తిరిగి తీసుకుని వచ్చి సింహాసనం ఎక్కించాడు. అంటే అధికారులందరిపైన గొప్ప వ్యక్తిగా దేవుడు నడిపించాడు. అదే పాపంలో పడిపోతే, పాపం పరిపక్వం అయితే మరణానికి అంటుంది. కనుక ప్రియమైన సోదరుడా, ఈరోజు ఈ మూడు మాటలు బట్టి నువ్వు నేను నేర్చుకోవలసింది, పాపమే నిన్ను ఎత్తుకుంటూ వస్తే ఆ అవకాశం జారవిచ్చుకోకూడదనుకుని ఆ యొక్క కష్టాలు నష్టాలు శోధనలు వచ్చినప్పుడు పడిపోయి పాపంలో పడిపోయి నీ జీవితాన్ని శోధన ఇబ్బందుల కొలిమిలో తెచ్చుకుంటున్నావా? ఒకసారి ఆలోచించు. ఒకవేళ అవకాశం లేకుండా కల్పించిన సంవత్సరం వల్ల పాపం చేసేస్తున్నావా? అది ఎంత ప్రాణం మీదకి వస్తుంది కదా. ఇక్కడ ఇంకొక మాట దానియేలు షడ్రక్ మేషాకు చదివితే వీళ్ళు ముగ్గురు చెప్పిన మాట ఏంటి ప్రియమైన వర్లరా? వాళ్ళు బొమ్మకు మ్రొక్కునన్నారు ప్రతిమకు, అందుకు ప్రాణాపాయం వచ్చింది, నిలబడ్డారు. దేవుడు విడిపించి గొప్ప చేయలేదా? ఇక్కడ ప్రార్థన చేయకూడదన్నారు, చేసుకుని దేవుని చిత్తాన్ని నెరవేర్చలేదా? సోదరుడా, ఈరోజు అనేక మంది క్రైస్తవ జీవితాలలో ఆ యొక్క కష్టాలు శోధనలు బట్టి, కొందరు చెప్పే మాటలను బట్టి, చేస్తున్న క్రియలను బట్టి నేను ఏమైపోతానో అనేది గ్రహింపలేకుండా ప్రార్థన చేసే విషయంలో, సన్నిధికి వచ్చే విషయంలో ఎన్నో రకాలుగా పడిపోతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. పడిపోకూడదు. శ్రమలు కష్టాల్లో పడిపోతే పాపం చేసిన వారు అయిపోతున్నాం.
అంటే పాపంలో పడకూడదు. కష్టాలు శ్రమలో పడినా పర్వాలేదు, దేవుడు విడిపిస్తాడు. అక్కడ ఆయన వైపు చూస్తే, ఆయన చిత్తానుసారంగా మనం ఎదురు చూస్తే, దేవా ఈ పరిస్థితుల్లో ఆయన తప్పిస్తాడని నమ్మకం నీకుంటే, ఎందుకంటే ఆయన పక్షం నిలబడుతూ ఆయన పక్షాన్ని మనం కార్యం చేస్తూ నిలబడినప్పుడు తప్పనిసరి తప్పిస్తాడనే నిరీక్షణ, విశ్వాసం మనకుంటుంది. తప్పనిసరిగా దేవుడు మనల్ని లేపుతాడు అనే విషయం గమనించి పరిస్థితులకు అనుగుణంగా మనం సాగిపోయే కృప మరి విన్న మాటలను బట్టి సోదరుడా సహోదరి, మన శ్రమల్లో కష్టాలు వస్తాయి. అప్పుడు ఆయన తోడుంటాడు, ఆయన విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. అంటే శోధన కష్టాలు పడిపోయి మనం కృంగిపోకుండా ఆయన విడిపిస్తాడనే ధైర్యంతో ఆ కష్టాలు కూడా నిలిచి ఉంటే తప్పనిసరిగా విడిపించి ఘనతకెక్కిస్తాడు. ఒకవేళ శోధనలో కష్టంలో పడిపోయి పాపంలో కానీ వెళ్ళిపోతే, వీటిని గురించి మనం ఏదేదో మాట్లాడి పాపము చేసే విషయానికి వెళ్ళిపోతే పాపము పరిపక్వమై యుగ యుగాలు కలిగి నరకాగ్నిలోకి వెళ్ళిపోతాం. ఈ రోజున నీ నా పరిస్థితులు ఎలా ఉంటున్నాయి పరిశీలన చేసుకుని ఆయన చిత్తానుసారంగా శ్రమల కష్టాల్లో పడినా సహిస్తూ ముందుకెళదాం. పాపంలో పడకుండా ఉండేటటువంటి ఆత్మ తోడ్పాటు, ఆ మెలకువ దేవుడు తన పిల్లలైన మనకు అనుగ్రహించి కోరుకుంటూ ఈయన మాటలు ముగిస్తున్నా. పరమ తండ్రి, నీకు వందనాలు. పలకబడిన మాటలో ఉన్న పరమార్థం నీ బిడ్డలు గమనించి మీ చిత్తానుసారంగా శ్రమలు కష్టాలు నిలిచి ఉండి నాయన మీరిచ్చే విడుదల కొరకు ఎదురు చూసే కృపనిమ్మని, తద్వారా పాపంలో పడిపోయేటటువంటి అవకాశాలు ఉన్నా పడకుండా యోసేపు వలె, షడ్రక్ మేషాకు దానియేలు వలె నిలబడేటువంటి ఆత్మ తోడ్పాటు వినిన బిడ్డలైన మాకు అందరికి అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.